ఏంట్రా నన్ను పశువు అంటావా? లంజా కొడక.
క్రమశిక్షణ తప్పి జైల్లో కొట్లాడుకోవడం నేరం, అందుకే దండించాను.
అతను పొగరుగాను పొరపాటుగాను ప్రవర్తిస్తే నోరు మూసుకుని కూర్చోవాలా?
రూల్స్ ప్రకారం పై అధికారికి రిపోర్ట్ చేయాలి.
నీ కన్న తల్లిని ఎవరో లంచాన్ని తిడితే నువ్వు వెళ్ళి ఎవరికో రిపోర్ట్ చేయవు అన్నవాడిని నిలువునా చీరేస్తావు. నీ తల్లి నా తల్లి ఒక్కరే.
What rubbish are you talking? ఒకరెవరు?
భరత మాత. ఆవిడ మాట పడ్డా కూడా మౌనంగా ఉన్నవాడు మరణించిన వాడి కింద లెక్క. నీకు అన్నం పెట్టే అమ్మనడుగు. ఓ తల్లికి కొడుకుగా నేను చేసిన పని నేరమో న్యాయమో?
అవునే రేఖ, ఆ పోలీస్ ఆఫీసర్ గోపిని 3 సార్లు ఫోన్లు చేస్తానని పందెం కాసావుగా, ఇప్పుడు 2 సార్లు చేశావు, మరి మూడోసారు?
అదెంత పని, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేయొచ్చు. కావాలంటే ఇప్పుడు చేసి చూపించనా?
ఆహా, ఈసారి అతన్ని ఫూల్ చేయడం చాలా కష్టం.
అంటే మా అమ్మాయి తెలివితేటలను చాలా తక్కువగా అంచనా వేస్తున్నావా పద్మా?
ఏయ్, నువ్వు మీ డాడీలాగా.
మా డాడీ గొంతుని మిమిక్రీ చేయడం నాకు చిన్నప్పటి నుంచి అలవాటు. ఆ అలవాటుతోనే ఆఖరిసారిగా గోపిని ఫూలు చేస్తాను, చూసుకోవే.
హలో, ఎవరు? బాబు గోపి, నేనే జగన్నాథాన్ని. హార్ట్ స్ట్రోక్, అవును గుండె నొప్పి. వెంటనే రా, వెంటనే రావాలి బాబు. అవును, ఇంటి దగ్గరే ఉన్నాను. వస్తావు కదూ, వెంటనే వచ్చానాయనా. అమ్మా, అయ్యో.
ఇక చూసుకోండి, ఒంటి మీద ప్యాంటు షర్టు ఉందో లేదో అని ఆలోచించకుండా ఇక్కడికొచ్చి వాలి ఆ తర్వాత వెర్రిమొహం వేస్తాడు.
ఏ మీ డాడీ వచ్చినట్టున్నారు, ఇప్పుడు ఎలాగే?
ఎలాగేమిటి నీ మొహం? వాళ్ళ ఆఫీసర్స్ ఎలాంటి వాళ్ళో ఆయన కూడా తెలుసుకోవాలి. రండి.
Hi daddy.
అరే ఏమిటమ్మా, ఫ్రెండ్స్ అందరినీ వెంటేసుకుని హాస్పిటల్ పెట్టి వచ్చేసావు, ఏమిటి విశేషం?
ఏముంది డాడీ, ఇవాళ హాలిడే, సరదాగా స్పెండ్ చేద్దామని వచ్చాను.
హో సరేమ్మా, నాకు తల పగిలిపోతుంది, స్ట్రాంగ్ కాఫీ ఒకటి పట్టరా.
ఎస్ డాడీ, రండి.
ఏమిటయ్యా పేకాట మధ్య ఉన్నావు, పేకట్టుకు లాక్కొచ్చేసావు. శతస్కోప్ అన్నా లేదు, అసలే హార్ట్ స్ట్రోక్ అంటున్నావు, ఆక్సిజన్ అవసరం అయితే
ఆక్సిజన్ తర్వాత, ముందు ఫస్ట్ ఎయిడ్ చదువును రా.
సరే తప్పనిసరి కనుక నోట్లో నోరు పెట్టి గాలి ఫస్ట్ ఎయిడ్ చేస్తానే. అసలు మన గాలిలోనే బోల్డు ఆక్సిజన్ ఉందయ్యా, పోతే ఆడపిల్ల అయితే కాస్త ఆనందంగా ఉంటుంది.
మోహన్ చూడరా. జీవుడు పైకి పోయినట్లున్నాడు.
ఎక్కడికి పోతాడు, పిలకట్టుకు లాక్కొచ్చేస్తాను, కాస్త పట్టుకుంది కనరా.
డాక్టర్, ఆక్సిజన్, హైడ్రోజన్, ఉదజని, నత్రజని అన్ని వాయులు ఊదేసేయండి.
ఏమిటిది?
సార్ కలగండి సార్, కలగండి సార్, అయిపోయింది సార్.
ఏమిటి కంపు?
సార్ ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం సార్, ప్లీజ్ సార్.
చుట్ట కంపు.
అమ్మో
డాక్టర్
బతికారు.
బతికారు, నాతో పెట్టుకోవద్దు.
ఏంటి సార్, ఒంట్లో కులాసగా ఉందా?
Shut up! ఊపిరి ఆడకుండా ఉక్కిరి బిక్కిరి చేసి నన్ను చంపేయాలని చూస్తారా?
సార్ ఆయన ఏమనకండి సార్, ఆయన మీకు గాలిదానం చేసి ప్రాణం పోశారు.
ప్రాణం పోయటం కాదు, చుట్టకంపుతో నా నోట్లో నోరు పెట్టి నా ప్రాణం తీశారు. I will shoot you.
అమ్మో అమ్మో అమ్మో
సార్
ఏమయ్యా, నాకేమైందనయ్యా మీరిద్దరూ కలిసి నా మీద దారుణంగా దాడి చేశారు?
అదేమిటి సార్, మీ గుండెప్పుగా ఉందని మీరే కదా నాకు ఫోన్ చేశారు.
వాట్? నేను నీకు ఫోన్ చేశాను?
ఊరుకోండి సార్, మీకు నాతో ఎగతాళేమిటి?
నాన్సెన్స్.
డాడీ చూసారా మీ డిపార్ట్మెంట్ ని ఎంత తేలిగ్గా ఫూల్ చేయొచ్చో?
అచ్చం మీలాగే గొంతు మార్చి.
నేనే ఫోన్ చేశాను.
సార్
ఆగండి ఆగండి, వరుసగా 3 సార్లు ఫూల్ అయిన సందర్భంలో ఒక మంచి కాఫీ కలిపి తీసుకొస్తాను, తాగి వెళుదురు గాని.
Very good, come on come on. ఐసే what mister Gopi, మన డిపార్ట్మెంట్కే తలవంపులు తెచ్చావు కదయ్యా. ఒక ఆడపిల్ల చేతిలో ఇంత తేలిగ్గా ఫుల్ కావటమా?
సార్, ప్రజల భద్రత కోసం ఏ చిన్న అపాయపు సూచనకైనా జాగ్రత్త పడే మన డిపార్ట్మెంట్ ని అబద్ధపు ఫోన్స్ తోనూ మోసపు మాటలతోనూ ఫూల్ చేయటం పెద్ద విశేషం కాదు సార్. తలుచుకుంటే ఎవరు ఎవరినైనా సరే ఫూల్ చేయొచ్చు. నేను తలుచుకుంటే మీ అమ్మాయిని ఇంతకంటే ఈజీగా బాగా ఫూల్ చేయగలను.
What do you mean by that?
నన్ను 3 సార్లు ఫూల్ చేసిన మీ అమ్మాయిని బాత్రూంలో ముక్కాలి పీట మీద కూర్చోబెట్టి ముచ్చటగా నా చేతులతో నేను తలంటు స్నానం చేయిస్తాను.
అంటే పెళ్లి చేసుకున్నా?
పెళ్లి చేసుకుని చేస్తే నా గొప్పే ఉంది సార్. పెళ్ళాడకుండానే నీళ్లు ఆడిస్తాను, I mean స్నానం చేయిస్తాను.
How dare you talk all these things with me?
It's my challenge sir.
అవ్వా, ఇదెక్కడి దరిద్రమయ్యా? ప్రారంభోత్సవం అంటే దేనికో అనుకున్నాను, ఈ శ్మశానానికే నువ్వు చేసే ప్రారంభోత్సవం. దండేసి ఫోటో తీస్తామంటే చాలు, సమాధులకి పునాదురాళ్ళు వేయడానికి, చివరికి పాడేలు మోయడానికి కూడా సిద్ధమే నువ్వు.
చాలా ఊరుకోవయ్యా. ఊరు బయట ఉన్న శ్మశానాన్ని మార్పులు మరమ్మతులు చేయించుకుని రిబ్బన్ కట్టించి రమ్మంటే మరి రానంటే బాగుంటుంది.
ఇంకా ఆలస్యం ఎందుకు, ఏసే కత్తిరి.
దండలు తీసుకోండి అయ్యా. ఆగండి ఆగండి. ఇగో ఫోటోగ్రాఫరు, నువ్వు దగ్గర రెడీగా ఉండు.
మడి సరిగ్గా పడపోయినా పర్లేదు, దండ మాత్రం బ్రహ్మాండంగా పడాలి.
దండాలు బాబు.
తీ.
దండాలు బాబు.
చాలే పద. ఉండు. శుభం కానిచ్చేయి.
దామోదరరావు, బీదవాళ్ల బ్రతుకులు బుగ్గిపాలు చేసి గతిలేని వాళ్ళ బ్రతుకులు గంగపాలు చేసిన నువ్వు శ్మశాన ప్రారంభోత్సవానికి పిలవగానే వస్తావని తెలుసు. అందుకే ఈ ఏర్పాటు చేశాను. దీన్ని ఆరంభం చేసిన నిన్ను ఇక్కడే అంతం చేస్తాను. ఎవిగో నీ సొమ్ము ఆశపడి దారుణాలు చేసి నరహంతకులైన నీ తొత్తుల సమాధులు. ఇక ఈ రెండు గోతులు నీకు, అప్పుల పేరుతో రక్తం తాగే ఈ రాక్షసుడికి.
ఒరే, శ్మశానానికి ప్రారంభం అనగానే నువ్వు ఇట్టాంటిదేదో చేస్తావు నాకు తెలుసు. నేనా సామాన్యుడు కాదు. నిన్ను పట్టి ఉరికమ్మ ఎక్కించడానికి చట్టాన్ని చుట్టూతా చుట్టబెట్టుకొచ్చాను చూడు.
రాయ్, నన్ను ఊరికమ్మో ఎక్కించాలనుకునే నీ కోరిక తీరదు, కానీ నిన్ను అంతం చేయాలనుకునే నా కోరిక మాత్రం తీరుతుంది.
మా అన్నయ్య చంపడానికి వీల్లేదు. కావాలంటే మా ప్రాణాలు తీసుకోండి. మా అన్నయ్య మా కోసం 10 కాలాలు పడి బ్రతకాలి.
అలా భయపడుతూ చూస్తారేటయ్యా, వెళ్ళి పట్టుకోండి.
వాడు మాయమైపోయాడు సార్.
మాయమైపోతాడు కాడేనా మంతకడేటయ్యా, ఎక్కడో దొంగలాగా పారిపోయి ఉంటాడు. ఇదంతా మీ అసమర్థతే.
రాయ్ దామోదరరావు, నేనెక్కడికి పోలేదురా. నా ప్రజల గుండెల్లో నిరంతరం ఉండి తీరుతాను. నిన్ను అనుక్షణం వెంటాడి తీరుతాను. మోసంతోనూ మాయతోనూ పొరపాట నువ్వు గెలిస్తే నువ్వు గద్దెనెక్కేలోగా నిన్ను అంతం చేసి తీరుతాను. ఇది నా ప్రజల మీద నేను ప్రమాణం చేసి చెప్తున్నాను రా.